డిమాండ్ల సాధన కోసం అంగన్వాడీలు పోరుబాట పట్టారు. చలో సచివాలయానికి పిలుపునిచ్చారు. దీంతో అంగన్వాడీలు హైదరాబాద్ కు తరలివచ్చారు. సచివాలయం ముట్టడికి ప్రయత్నించిన అంగన్వాడీలను పోలీసులు ఎక్కడికక్కడ అరెస్ట్ చేస్తున్నారు. కనీసం నెంబర్ ప్లేట్లు కూడా సరిగా లేని పోలీస్ వాహనంలో దాదాపు 15 మంది అంగన్వాడీ టీచర్లను ఎక్కించుకుని పిఎస్ కు తరలించారు. పోలీసుల తీరుపై అంగన్వాడీలు ఆగ్రహం వ్యక్తం చేశారు. సమస్యలు పరిష్కరించాలని ప్రభుత్వాన్ని కోరడానికి వస్తే అక్రమ అరెస్టులు చేస్తారా అని పోలీసులను ప్రశ్నించారు.
అదే అటు పోతున్నాం, అటు పోతుంటే రెట్ట పట్టి గుంజి బస్సులు వేస్తా అని ఆయన ఇటు గుంజుకున్నా, ఇటు గుంజుకున్నా అటు నూకేసింది. అనాథనంలో ఆడుతుంది.
అదే దెబ్బలు తాకినాయి.
రెట్ట వస్తుంది, గుంజుతుంది చెయ్యి. ఒక ఆమెను ఎత్తుకుపోయి బస్సులు ఎత్తేసిరు సార్. మరి ఎట్లా మా పరిస్థితి?
ఎక్కడి నుంచి వచ్చినావు అమ్మా? ఈ వయసులో కూడా ధర్నా చేయడానికి వచ్చినావు?
మాది మెదక్ జిల్లా.
ఈ వయసులో కూడా ధర్నా చేయడానికి వచ్చినావు?
మరి చెయ్యాలి, కడుపు తిప్పులు కదా సార్. మరి ఎట్లా మా పిల్లలు, మా మొగుడు, మేము పిల్లలు అందరం బతకాలి కదా సార్. మరి 6 వేలకు చేస్తున్నాం సార్.
ఏడవకు ఏడవకు.
దెబ్బ తాకింది సార్. మరి ఎట్లా పరిస్థితి?
కొట్టిండ్రా? అన్నం తిన్నావమ్మా కనీసం?
అన్నం లేదు. రాత్రి మమ్మల్ని 4 గంటల నుంచి లేచి వచ్చాం సార్. ఆగమాగం అవుతుంది, చెయ్యి కూస్తుంది. పోయి గోళ తెచ్చుకుందాం, మనసు తిప్పుకుందాం, అని ఇడిచి పెడితే సార్.